హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కిచిడి అండి. పెసరపప్పుతో చేసిన ఈ కిచిడి చాలా బాగుంటుంది. పెసరపప్పుకి కిచిడీకి పెసరపప్పు వేస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. ఈరోజు నేనైతే పెసరపప్పుతో చేశానండి. చాలా చాలా బాగుంది. ఒకసారి తిన్నా మళ్ళీ తినాలనేలా ఉంది. దానికోసం ఒక గ్లాసు బియ్యం తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఈ గ్లాసు బియ్యాన్ని బౌల్లో పోసేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పెసరపప్పు పోసుకోవాలి. ఇవి రెండు వాటర్ పోసేసుకొని శుభ్రంగా కలిపి బాగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది. ఈలోపు మనం కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్, పెద్ద బౌల్ తీసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. నెయ్యి వేయటం వల్ల ఎక్స్ట్రాడినరీ టేస్ట్ వస్తుందండి. దానికోసం 5-6 ఇలా దాల్చిన చెక్క ముక్కలు ఒక 5-6, లవంగాలు ఒక 5-6, దాల్చిన చెక్క చిన్న ముక్కలు అయితే ఒక 5-6 వేసుకోండి, పెద్దవైతే 2 వేసుకోండి. లవంగాలు ఒక 5-6, యాలకులు ఒక 3, కరివేపాకు వేసేసుకుని ఫ్రై అవ్వనివ్వండి. బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకొని, సాజీరా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి అలా కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఆలు, బంగాళాదుంప, క్యారెట్, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, వాటిని సన్నగా ఉన్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక బంగాళాదుంప, ఒక క్యారెట్ కట్ చేశాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ రావాలండి. ఇవి ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా సన్నగా సీలికలు చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి అలా కలిపి వేసుకోవాలి. గరిటెతో మొత్తం కలిసేలా అలా కలిపివేయాలి. ఇప్పుడు బంగాళాదుంపల ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈలోపు మనం ఒక 2 టమాటాలను కట్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా కలిపేయాలి. ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఈ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యి పచ్చివాసన పోతే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకోవాలండి. వీటిని ఒక్కసారి అలా కలిపేసేసి టమాటాలు కూడా వేసేసుకోవాలి. చిన్నవైతే 2, పెద్దది అయితే 1 సరిపోతుంది. నేను చిన్నవి 2 కట్ చేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఒక మళ్ళీ 2 మినిట్స్ తర్వాత ఈ టమాటాలు ఇవి త్వరగా మగ్గటం కోసం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయటం వల్ల త్వరగా మగ్గిపోతాయండి టమాటాలు. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూను అల్లం పేస్టు, 1 టీ స్పూను వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని అవి మొత్తం మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు అలా ఇలా చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా 1 టీ స్పూన్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ ధనియాల పౌడర్ వేయటం వలన ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుందండి టేస్టు. అలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా వాటర్ వంచేసుకోవాలి. ఇలా పైన ఒక ప్లేటు ఇలా వేసేసి ఇలా వంచేస్తే శుభ్రంగా వాటర్ వచ్చేస్తాయి. అలా వంచేసాను నేను కూడా. ఆ బియ్యాన్ని ఇందులో వేసేసుకుని ఈ మసాలా అంతా పట్టే వరకు ఒక 2 మినిట్స్ ఒక ఈ బియ్యాన్ని కలిపేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచాలండి. ఆ మసాలా అంతా బియ్యానికి పడితే చాలా బాగుంటుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇలా ఆయిల్లో బియ్యం కలపటం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది.
చూసారా?
ఇలా బాగా ఎక్కువసేపు తిప్పొద్దండి. ఇక్కడ నేను రైస్ కూడా బాస్మతి రైస్ తీసుకోలేదు, మామూలుగా ఇంట్లో రైసే తీసుకున్నాను. అలా ఒకసారి 2 కలిపేసి 2 మినిట్స్ ఉంచేసి ఇప్పుడు వాటర్ పోసుకోండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం పోసుకున్నామో ఆ గ్లాస్తో మనం గ్లాసు బియ్యము హాఫ్ గ్లాస్ పెసరపప్పు పోసాం కాబట్టి గ్లాసున్నరకి 3 గ్లాసుల నీళ్లు పోసేసాను. 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి.
గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు, అర గ్లాసు పెసరపప్పుకి 1 గ్లాసు చొప్పున 3 గ్లాసుల వాటర్ పడుతుందనమాట. గ్లాసున్నరకి 3 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుందనమాట. అలా పోసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకొని ఫస్ట్ హైలో పెట్టేసుకోండి. కొంచెం ఉడకబెట్టే వరకు అలా హైలో పెట్టేసుకోండి. తర్వాత ఒక్కసారి అలా ఉడకబెట్టినప్పుడు ఇక సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు బౌల్ చిన్నదైంది, మీరు ఇంకొంచెం పెద్ద బౌల్ తీసుకోండి. కొంచెం బౌల్ చిన్నది అవటం వల్ల నిదానంగా కలుపుకోవాల్సి వస్తుంది. ఇలా ఒకసారి కలిపేసేయండి. అలా ఉడకబెట్టినప్పుడు, ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇక్కడ ఉప్పును చెక్ చేసుకోండి ఒకసారి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. ఇక్కడ కొంచెం ఎసర ఉంది కదా, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తుంది. నేను కొత్తిమీర వేసుకోవటం లేదు, మీకు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అవి కూడా వేసుకుని ఇలా లోపల కనేసి కొంచెం మనం అలా కలిపేసి కొంచెం వదిలేస్తే మొత్తం అదే తీసుకుంటుంది, లోపల ఎసరు ఉంటుంది కదా. ఇలా ఒకసారి కొంచెం అడుగున అట్లా ఇట్లా కలిపేయాలండి. మరీ కలిపితే రైస్ విరిగిపోతుంది, ఎక్కువసేపు కలపొద్దు. ఇలా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్లో మూత తీసి చూడండి. 2 మినిట్స్ తర్వాత చూడండి ఆవిరి ఎలా వస్తుందో. ఇప్పుడు రైస్ అయిపోయినట్టే, కిచిడి ఉడికినట్టేనండి. ఇక్కడ మనం స్పూన్తో ఇలా అంటే తేమ తగలకుండా ఉంటే అది ఉడికేసినట్లండి. అలా ఆవిరి వస్తుంది అంటేనే లోపల ఎసరంతా లాగేసినట్లే అయిపోయిందండి కిచడి. చాలా బాగుంటుంది పెసరపప్పుతో చేసేది. ఇప్పుడు మనం డైనింగ్ టేబుల్ మీదకి తీసుకెళ్ళి ప్లేట్లో పెట్టేసుకొని తినేసేయటమేనండి. ఇలా చేసుకున్న ఈ కిచడి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసి మీరు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.